హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు కథ శాడిస్ట్ హస్బెండ్ పార్ట్ 28. రచయిత అంజనా గారు. కృష్ణ లేచి గౌతమ్ని చూసేసరికి గౌతమ్ కంగారుగా కృష్ణ అని తన చెయ్యి పట్టుకొని మాట్లాడుతూ, ఇప్పుడు ఎలా ఉందిరా అని ప్రేమగా అడిగేసరికి కృష్ణ మొదటిసారిగా గౌతమ్ నోటి వెంట అంత ప్రేమగా తనని పిలుస్తుంటే ఆశ్చర్యంగా అనిపించినా కృష్ణ ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతుంది. ఇంతలో అక్కడికి సత్య, రాజేష్ ఇంకా సత్యవతి గారు పాపని తీసుకుని రూమ్లోకి రావడం గౌతమ్ కృష్ణకి కొంచెం దూరం జరిగి తన వైపే చూస్తూ ఉంటాడు. సత్య తనను చెక్ చేసి ఇప్పుడు ఎలా ఉంది కృష్ణ అని అడిగితే, పర్వాలేదు సత్య గారు, బాగుంది అని కృష్ణ చెప్పేసరికి, మీకు ట్రీట్మెంట్ కోసం స్పెషల్గా డాక్టర్స్ని రప్పిస్తున్నాను, నీ ట్రీట్మెంట్కి ఇప్పుడైనా ఒప్పుకుంటావా, నీకు సర్జరీ చేయాలి అని సత్య అంటుంటే కృష్ణ విరక్తిగా నవ్వి, ఎందుకు సర్జరీ, వద్దు సత్య గారు, పోయే ప్రాణాన్ని మీరు కాపాడాల్సిన అవసరం లేదు, ఎవరి కోసం నేను బ్రతకాలి, నేను ప్రాణంగా ప్రేమించిన వారికి నా ప్రేమ విలువ తెలియదు, నా ప్రేమకి విలువ లేనప్పుడు నాకు విలువ ఉంటుందా అని నేను అనుకోను. ప్రేమ వారిదే అనుకునేవాళ్ళు యువతల ఒకవైపు ఒక మనిషి ఎంతగా ప్రేమిస్తుంది, తన కోసమే బ్రతుకుతుంది అని ఆలోచన కూడా లేకుండా తనని చేదరింపుగా మాట్లాడి బ్రతికుండగానే చచ్చిన శవంలో చేసిన వారి కోసం బ్రతకాలి అన్న ఆశ అయితే నాకు లేదు అని కృష్ణ అనేసరికి గౌతమ్ కోపంగా కృష్ణ అని తన చెంప మీద కొట్టడానికి చెయ్యి ఎత్తేసరికి రాజేష్ ఆ చేతిని మధ్యలోనే ఆపి, don't dare, ఇంకొకసారి కృష్ణ మీదకి చెయ్యలేపితే ఏం చేస్తానో కూడా నాకు తెలియదు గౌతమ్ అని విసురుగా అతని చెయ్యిని విదిలించి, ఒకరి కోసం కాదు కృష్ణ, నీ పాప కోసమైనా ఆలోచించు, ఎవరున్నారు తనకి అని రాజేష్ అడిగేసరికి కృష్ణ పాప వైపు చూస్తుంది. 2 రోజులు కన్న తల్లి కాకపోయినా తనని పుట్టినప్పటి నుంచి ఒక తల్లిలాగా చూసుకుంటుంది. అందుకే పాప కూడా దిగులు పడి 2 డేస్కే తన ఫేస్ అంతా పీకిపోయి కనిపిస్తుంటే కృష్ణ బాధగా రాజేష్ వైపు చూస్తుంది. సరే, నీకు అంతగా గౌతమ్ నచ్చకపోతే ఎటూ మన ఇద్దరం ప్రేమించుకున్నాం కదా, మనం పెళ్లి చేసుకుందాం, అలాగే పాపని కూడా మన దగ్గరే ఉంచుకుందాం, ఇంకా ఆంటీ కూడా మనతే పాటే ఉంటుంది అని రాజేష్ అనేసరికి కృష్ణ రాజేష్ వైపు చిరాగ్గా చూస్తుంటే గౌతమ్ మాత్రం కోపంగా ఏం మాట్లాడుతున్నావ్రా అని అరుస్తుంటే రాజేష్ షర్ట్ కాలర్ పట్టుకుంటాడు. అప్పుడే అక్కడికి వచ్చిన శాన్వి, ఓయ్ ఎవరు నువ్వు, నా హస్బెండ్ కాలర్ పట్టుకుంటున్నావు అని గౌతమ్ నుంచి రాజేష్ని విడిపించి, నీకు కొంచెమైనా బుద్ధుందా, కాల్ చేసి మ్యారేజ్ క్యాన్సిల్ అని చెప్తే ఎలా, వివరంగా చెప్పాలి కదా, నా పేరెంట్స్కి నేనేం చెప్పాలి అని సాన్వి రాజేష్ని తిడుతుంటే సారీరా అని కృష్ణ వైపు తనని తన వైపు తిప్పుతాడు. సాన్వి నవ్వుతూ కృష్ణాని పలకరిస్తుంటే కృష్ణ అయోమయంగా ఎవరు నువ్వు అని అడుగుతుంది. నేనా, ఇదిగో వీడికి కాబోయే భార్యని అని సాన్వి చెప్పేసరికి కృష్ణ రాజేష్ వైపు చూస్తుంది. ఎస్ మేడం గారు, మీకు మ్యారేజ్ ఇన్విటేషన్ కార్డు ఇవ్వడం కోసం వచ్చాను. కానీ మీరు అలా రోడ్డు మీద పడిపోవడంతో ఇక్కడే ఉండిపోయాను. ఇంకా నాకు వెళ్ళాలి అనిపించలేదు. తనకి చెప్పాను. తను కూడా ఓకే, నువ్వు రికవరీ అయ్యాక పెళ్లి చేసుకుందాం అని ఇలా వచ్చింది. నాకు కూడా చెప్పలేదు, సర్ప్రైజ్ చేసింది అని రాజేష్ అంటుంటే కృష్ణ చిన్నగా నవ్వుతుంది. సత్య మాత్రం కృష్ణ నవ్వుని మురిపంగా చూస్తూ ఎప్పటికీ తన నవ్వు అలాగే ఉండాలి, ఎలా అయినా సరే తనని బ్రతికించాలి అని సత్య అనుకుంటూ కృష్ణాని చూసిన మొదటి చూపులోనే తనతో ప్రేమలో పడిపోతాడు. కానీ అతని ఒక డాక్టర్, తను ఒక పేషెంట్. తన దగ్గరకు ట్రీట్మెంట్ కోసం వచ్చిన తనతో ప్రేమలో పడడం తనకి విచిత్రంగా ఉన్నా తను వేరొకరి భార్య అని ప్రతి క్షణం సత్యాకి గుర్తు చేస్తుంటే కనీసం తను తన భర్తతో అయినా సంతోషంగా ఉంటే చాలు అని గౌతమ్ కృష్ణ జీవితంలోకి సత్య వెళ్ళకూడదు అని బలంగా నిర్ణయించుకుంటాడు. కృష్ణ సర్జరీకి ఒప్పుకోకపోవడంతో ఒకసారి గౌతమ్తో చెప్పిస్తే తను ఒప్పుకుంటుంది అని నిర్ణయించుకొని, అందరూ ఒకసారి బయటికి వెళ్దామా, నేను మీతో మాట్లాడాలి అని సత్య అనేసరికి కృష్ణ ఎందుకు, ఇక్కడే చెప్పండి అని అడిగితే సత్య చిరుగ్గా కృష్ణ వైపు చూసి, నువ్వు ఒక పేషెంట్, నేను ఒక డాక్టర్ అని మర్చిపోతున్నావు. సత్య, ఎంత నీతో ఫ్రెండ్లీగా ఉంటున్నా నా పేషెంట్ ఆరోగ్యం నాకు ముఖ్యం, నువ్వు రెస్ట్ తీసుకో అని కృష్ణకు చెప్పి అందరినీ తీసుకుని బయటికి వస్తాడు. గౌతమ్ కూడా వాళ్ళ వెనకే రావడంతో సత్య గౌతమ్ వైపు చూసి, చూడు గౌతమ్, ఇప్పుడు తన ప్రాణాలు నీ చేతిలోనే ఉన్నాయి. సత్య నువ్వు చెప్తే సర్జరీకి ఒప్పుకుంటుంది. కేవలం తను నీ ప్రేమ తప్ప మరేమీ కోరుకోవట్లేదు. తనకి నువ్వంటే అంత ఇష్టం. నువ్వు లేకపోతే తను అసలు బ్రతకదు. ఇప్పటికీ కూడా నీ మీద ప్రేమతోనే తను బ్రతకాలి అనుకుంటుంది. కానీ ఏం జరిగిందో తెలియదు. తనకి అసలు బ్రతుకు మీద ఇంట్రెస్ట్ లేదు. నువ్వు తనని ఎంతలా చూసుకుంటున్నావో ఎక్కడ ఉన్న మాకు తెలుసు. కానీ తనకి ఈ సర్జరీ చాలా ఇంపార్టెంట్. తను నీ లైఫ్లో నీ భార్యగా ఉండాలి అనుకుంటే తనని బ్రతికించే ఛాన్స్ కూడా నీకే వస్తుంది. కాదు, నాకు తను అవసరం లేదు. తను ఎలా చేస్తే నాకేంటి అనుకుంటున్నావా? విత్ ఈ క్షణమే నువ్వు హాస్పిటల్ నుంచి బయటకు వెళ్ళిపో అని సత్య మరొక్క మాట చెప్పకుండా అక్కడ నుంచి వేరే పేషెంట్ని చూడటానికి వెళ్ళిపోతాడు.
సత్యవతి గారు బాధగా, ఎందుకు దేవుడా నా కోడలికి ఎన్ని శిక్షలు వేస్తున్నావు? అది బ్రతికుండగానే తన బ్రతుకులో సంతోషం లేకుండా చేశావు. చివరికి చిన్న వయసులోనే దానికి చావును పరిచయం చేస్తున్నావు. ఆ చావేదో నాకు వచ్చినా బాగుండేది అని సత్యవతి గారు బాధగా అంటూ, గౌతమ్ అని కోపంగా, అమ్మా ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా? కృష్ణకి ఏం కాదు, తనని నేను బ్రతికించుకుంటాను అని గౌతమ్ లోపలికి వెళ్ళి నర్స్ని కూడా బయటికి పంపించేస్తాడు. గౌతమ్ కృష్ణ బెడ్ మీద పడుకొని తనని అతని గుండెల మీద పడుకోబెట్టుకొని, చూడు కృష్ణ, నువ్వు నాకు కావాలి. అది ఎందుకో నాకు తెలియదు. నువ్వు లేకపోతే నేను కూడా బ్రతకను. మనం లేకపోతే మన పాప ఎలా బ్రతుకుతుంది అని అంటున్న మొదటిసారి గౌతమ్ మాటలు తనని ఇంకెంత బాధ పెట్టడానికి నా ప్రాణం నిలపాలి అనుకుంటున్నారు అని మనసులో అనుకుంటూ బయటికి మాత్రం మౌనంగా ఉంటుంది. గౌతమ్ కన్నీళ్లు పెట్టుకుంటూ కృష్ణ నుదుటి మీద మొట్టమొదటిసారిగా ప్రేమగా ముద్దు పెట్టి I love you Krishna అని మనసుపూర్తిగా చెప్పేసరికి అతని మాటలు వింటున్న కృష్ణకి ఏం మాట్లాడాలో అర్థం కాక మెడిసిన్స్ ప్రభావంతో మెల్లగా నిద్రలోకి జారుకుంటుంది. గౌతమ్ ఆలోచనల మాత్రం, ప్రీతి ఎందుకు తనని మోసం చేసింది? డబ్బు కోసమా, ఆస్తి కోసమా, లేకపోతే మరేమైనా కారణమా? ఎందుకు? లేదా నేనే తప్పు చేశానా? నన్ను ప్రాణంగా ప్రేమించి నా భార్యని కాదు అనుకొని ప్రీతిని పెళ్లి చేసుకోవడం నాదే తప్పు అని గౌతమ్ నిర్ణయించుకొని ఎలా అయినా సరే కృష్ణాని బ్రతికించుకొని అతని ప్రేమకి తనని పరిచయం చేయాలి అని బలంగా నిర్ణయించుకుంటాడు. పావని ఒక రూమ్లో బెడ్ మీద పడుకొని ఏడుస్తూ ఉంటే సాగర్ వాళ్ళ అమ్మగారు పావని దగ్గరికి వచ్చి తన భుజం మీద చెయ్యి వేసి పావని అని పిలిస్తే పావని ఏడుస్తూ, అత్తయ్య నేనేం తప్పు చేశాను? ఎందుకు సాగర్కి నేను అంటే ఇష్టం లేదు? నేను ప్రాణంగా ప్రేమించాను. అయినా తనకు నేనంటే ఇష్టం లేకపోతే నా మెడలో తాళి కట్టి ఒక్క క్షణం ముందు నాకు చెప్పొచ్చు కదా. అత్తయ్య నువ్వంటే నాకు ఇష్టం లేదు, నేను వేరే అమ్మాయిని ప్రేమించాను అని మరి ఎందుకు అతను చెప్పలేదు? పైగా 2 years తర్వాత ఈ ఇంట్లో అడుగుపెట్టాడు. ఏం జరిగిందో అత్తయ్య? పైగా సాగర్ చాలా డిస్టర్బ్గా కనిపిస్తున్నాడు అని పావని అడిగితే, వాడు నీ జీవితంలో నీకు ఇంత చేస్తున్నా ఎందుకే వాడు అంటే నీకు అంత ప్రేమ అని ఆవిడ అడిగితే పావని చిన్నగా నవ్వు నవ్వి, సాగర్ ఎలా చేసినా ఒకసారి తన వల్ల నా తల్లి తండ్రి ప్రాణాలు ఇప్పుడు నిలబడ్డాయి అంటే అది సాగర్ వల్ల అత్తయ్య. ఎవరో ముక్కు మొహం తెలియని వాళ్ళు రోడ్డు మీద యాక్సిడెంట్ అయి పడిపోతే నాకెందుకులే అని వదిలేయకుండా వాళ్ళని హాస్పిటల్లో జాయిన్ చేసి తనే సొంతగా బిల్ కట్టి వాళ్ళకి ట్రీట్మెంట్ ఇప్పించాడు. ఈరోజు వాళ్ళు ఇలా బ్రతికి నాతో ఉన్నారు అంటే దానికి కారణం సాగర్. అలాంటి వాడికి నేను ఏమిచ్చి రుణం తీర్చుకోగలను అత్తయ్య అని పావని అనేసరికి, మరి మీకు తాళి కట్టి నీకు అన్యాయం చేశాడు కదే అని సాగర్ వాళ్ళ అమ్మగారు బాధగా అంటుంటే, అత్తయ్య నా ప్రేమలో నిజాయితీ ఉంటే సాగర్ ఎప్పటికైనా నాకు సొంతం అవుతాడు. నా ప్రేమలో స్వార్థం లేదా అత్తయ్య, నా ప్రేమ ఎప్పుడూ అతని సంతోషాన్ని కోరుకుంటుంది అని పావని మాట్లాడుతూ ఉంటుంది. సాగర్ రూమ్లో ఉండాలి అనిపించక అసహనంగా అనిపించి సూర్య చెప్పిన పని కోసం బయటికి వస్తూ పావని రూమ్లో మాటలు వినిపించి అటుగా వెళ్ళి పావని ఇంకా వాళ్ళ అమ్మ మధ్య మాటలు కన్వర్జేషన్ అర్థం చేసుకుని, పావని నన్ను ప్రేమిస్తుందా? నేనే ప్రేమ అని వేరొక ఆడదాన్ని వ్యామోహంలో పడి నన్ను ప్రేమించే నా భార్యని దూరం చేసుకున్నానా అని సాగర్ ఆలోచనలో పరిపరి విధాలుగా మారుతూ ఉంటే అతనికి ఎందుకో మనసంతా చిరాకుగా అనిపించి ఒక్క క్షణం కూడా అక్కడ ఉండకుండా తన కార్ తీసుకొని వెళ్ళిపోతాడు. రూమ్లో ఉన్న పావనికి కార్ సౌండ్ వినిపించి ఫాస్ట్గా బయటికి వచ్చి చూసేసరికి సాగర్ గేటు దాటడంతో పావని నిరాశంగా ఇంటిలోకి వెళ్ళిపోతుంది. సాగర్ కార్ సౌండ్ మిర్రర్లో పావని తన కోసం రావడం చూసి అతను ఎంత పావని విషయంలో తప్పు చేశాడో, తనతో ఎంత మూర్ఖత్వంగా ప్రవర్తించాడో అతనికి గుర్తు వస్తుంటే అతని మీద అతనికి కోపం వచ్చి స్టీరింగ్ మీద పనిచేస్తాడు. సాగర్ కొంచెం సేపు తన ఆలోచనలు అన్నిటినీ పక్కన పెట్టి అర్జున్ దగ్గరికి వెళ్ళి సూర్య చెప్పిన ప్లాన్ ప్రకారం అర్జున్కి ప్లాన్ మొత్తం వివరించి ఏం చేద్దాం అని అడిగితే అర్జున్ సాగర్ వైపు కోపంగా చూస్తూ, ఎలా కనిపిస్తున్నానురా మీకు? మీరు చేసిన ద్రోహాన్ని మర్చిపోయి మీతో ఫ్రెండ్షిప్ చేసి ఆ సూర్యగాడికి హెల్ప్ చేస్తా అనుకుంటున్నారా అని అర్జున్ అనేసరికి సాగర్ చిరాగ్గా చూస్తూ, నటించింది చాలే, ఎప్పటి వరకు నువ్వే కదా సూర్యకి హెల్ప్ చేసింది, ప్రతి క్షణం వాడి ప్రాణాన్ని కాపాడుతూ కూడా ఇంకా ఎందుకురా ఇలా అని సాగర్ అనేసరికి అర్జున్ సాగర్ వైపు ఆశ్చర్యంగా చూస్తూ అంటే అని అడిగేసరికి, ఇంకా చాలే, చేసిన ఓవర్ యాక్టింగ్, నోరు మూస్తే మంచిది అని సాగర్ అనేసరికి అర్జున్ చిన్నగా నవ్వుతాడు. అమృత కొంచెం ట్రీట్మెంట్కి తను కోరుకోవడంతో సుందర్ వాళ్ళ అమృతాన్ని తీసుకొని వాళ్ళ ఇంటికి స్టార్ట్ అవుతారు. సూర్య వాళ్ళ వెనకే వెళ్తుంటా వద్దు అని ఎంత వాదించినా వాళ్ళ మాటలు కూడా లెక్క చేయకుండా సూర్య అమృతాని ఒక్క నిమిషం కూడా వదిలిపెట్టడం అతనికి ఇష్టం లేక, వదిలిపెడితే ఎక్కడ తనకి దూరం అయిపోతుందో ఏమో అనే భయంతో సూర్య అమృతాన్ని ఒక్క నిమిషం కూడా వదిలిపెట్టకుండా తన పక్కనే ఉండిపోతాడు. సుగుణ గారికి సూర్య ప్రవర్తనకి కోపం వస్తున్నా అది బయట పెట్టలేక మౌనంగా ఉండిపోతే సుందర్ గారు సుగుణ గారికి నచ్చ చెప్తారు. ఎంతైనా భార్యాభర్తలు కదా, ఎప్పటికైనా మన అమృత సూర్య అని ఎక్స్పెక్ట్ చేయాల్సిందే, అది ఏదో వాళ్ళే అర్థం చేసుకుంటారు. సూర్య ఎందుకు తనతో అలా ప్రవర్తించాడో అమృతకి చెప్పి తన తప్పు లేదు అని అమృత నిరూపించుకుంటుంది. మధ్యలో మనం మాట్లాడకపోవడం మంచిది సుగుణ అని ఆవిడకు చెప్పేసరికి సుగుణ గారు కూడా ఏదో ఆలోచించి, సరే మీరు హాస్పిటల్కి వెళ్ళండి, నేను చూసుకుంటాను అని సుగుణ గారు చెప్పడంతో సుందర్ గారు కొంచెం టెన్షన్ తగ్గించుకొని హాస్పిటల్కి వెళ్తారు. అమృతకి కావాల్సిన మెడిసిన్ అన్నీ ఇంట్లోనే అరేంజ్ చేసి తన రూమ్లోనే అన్నీ అరేంజ్ చేపిస్తారు. సూర్య ఆలోచిస్తూ ఎలా ఎలా మహేంద్రకి చెక్ పెట్టాలి, నా కన్న తల్లి తండ్రిని చంపి నన్ను తల్లిలా పెంచిన మహాలక్ష్మి గారిని కూడా చంపాడు, ఎలా వాడిని చంపాలి, అసలు ఈ భూమి మీద లేకుండా చెయ్యాలి, నా అమృతాన్ని నాకు దూరం చేసి తనకి నరకం విధించేలా నన్ను ప్రేరేపించాడు, ఎలా అయినా సరే మహేంద్ర అంతు చూడాలి అని బలంగా నిర్ణయించుకొని ఫోన్ తీసి కొంతమంది తెలిసిన వాళ్ళకి కాల్ చేయడంతో వాళ్ళు లిఫ్ట్ చేసి ఓకే సార్ మీరు చెప్పినట్లే చేస్తాం అని కాల్ కట్ చేయడంతో జస్ట్ 1 వీక్ మహేంద్ర, 1 వీక్లో నీ బ్రతుకు ఎలా మారుతుందో నువ్వే చూస్తావు అని సూర్య అతని చేతి పిడికిలి బిగించి కోపంగా అనుకుంటాడు. రూమ్లో సూర్య ఉండేసరికి అమృతకి అక్కడ ఉండాలి అనిపించక బాల్కనీలోకి వెళ్ళి చైర్లో కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. అమృత సూర్య అక్కడ ఉండటం చూసి వెళ్ళింది అని అర్థం చేసుకొని సూర్య అమృత దగ్గరికి వెళ్తాడు. అమృతకి మాత్రం సూర్య నీడ కూడా తన మీద పడటం ఇష్టం లేక తన పొట్ట మీద చెయ్యి వేసుకొని నిమురుతూ, ఎందుకు కన్నయ్య, మనమంటే ప్రేమ లేనప్పుడు మన దగ్గరికి రావడం, మనమంటే విలువ లేదు, ఇష్టం లేదు, కనీసం నేను తప్పు చెయ్యలేదు అని నన్ను నమ్మనప్పుడు ఎందుకు నా జీవితంలోకి రావడం, ప్రేమ అని నన్ను మోసం చెయ్యడం అని అమృత బాధగా అంటుంటే సూర్య తన బాధని అర్థం చేసుకొని అమృత కాళ్ళ దగ్గర కింద కూర్చొని తన వడిలో తల పెట్టుకుంటాడు. Please like and subscribe for more videos. Thank you for watching. Story ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మెంబర్షిప్ తీసుకోవాలి అనుకునే వాళ్ళు ప్లీజ్ మెంబర్షిప్ తీసుకొని ముందుగా నేను పెట్టే స్టోరీస్ని చూడవచ్చు.